ఆదులకి, ఫ్రూట్స్ మొక్కలకైతే మడులు బాగుంటాయండి. కూరగాయలకి అయిపోగానే మనకి 3 నెలలే కదా ఉంటుంది, 3 నెలలు 4 నెలలు అయిపోగానే మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక మట్టి కొనట్లేదు, ఆ కంపోస్ట్నే ఇప్పుడు మట్టి అయిపోయాక మనం ఎండబెడతాం కదా, మళ్ళీ కంపోస్టే కలిపి పోస్తున్నా.
టైం చూస్తున్నా ఈ రెడ్ తుమ్మ అయితే. వైట్ తెలుసు ఎప్పుడు కనిపిస్తుంటది పొలాలలో అక్కడక్కడ. ఈ కవర్ కాన్సెప్ట్ బాగుంది,
అంతా ఇది kitchen waste
simplified compost.
అంటారు, తెలీదండి, పేరు తెలీదు.
పూలు మాత్రం పూస్తున్నాయి మంచిగానే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విజయవాడలో ఉంటున్న పార్వతి గారి ఇంటికి వచ్చేసాం. నమస్తే పార్వతి గారు.
నమస్తే సంపత్ గారు.
గట్టిగా ఫ్రీగా మాట్లాడండి.
చాలా మీరు మా మిద్దె తోటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉందండి. మాది చిన్న గార్డెన్ అయినా కూడా మీలాంటి వాళ్ళు మా గార్డెన్ చూస్తానికి వచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
మా గార్డెన్ కన్నా మీరు పెద్దగా ఉంది.
అవునా?
నేను నాకంటే ఎక్కువ మొక్కలే పెంచుతున్నారు. మీరు పెంచే వాటిలో సగం ఉంటాయి నా దగ్గర అంతే. మీ గురించి చెప్పండి పార్వతి గారు, చెప్పండి.
నా పేరు పార్వతి వాగిచెర్ల అండి. నేను హౌస్ వైఫ్. మా వారు టెక్స్టైల్ హోల్సేల్ బిజినెస్ అండి. Sarees and dress materials, 1 town Vagicherla Sriramulu and brothers అని మా షాపు. నాకు ఒక పాప బాబు, ఇద్దరికి మ్యారేజెస్ అయినాయండి. నేను ఇంకా సరదాగా ఇప్పుడు gardening ఒక హాబీ లాగా చేసుకుంటున్నాను.
ఎన్ని రోజులైంది మీరు స్టార్ట్ చేసి?
పిల్లల మ్యారేజెస్ అయ్యాక నేను గార్డెన్ స్టార్ట్ చేసి 5 years అయిందండి. కరోనా ముందే స్టార్ట్.
ఓకే.
అప్పుడు అందరూ ఇంట్లో ఉండి కొంచెం మొగోళ్ళ సపోర్ట్ వల్ల కొంచెం ఎక్కువ చేయగలిగాను, ఇంకా ఆ పిచ్చి ఎక్కువ అయింది అంతే.
స్టార్ట్ చేయడం మడులు కట్టించారా లేకపోతే ఎలాగా?
లేదండి. ఫస్ట్ నేను బకెట్లల్లో పెయింట్ బకెట్లు ఇంట్లో ఉన్న వాటిలతోటే స్టార్ట్ చేశాను. కొంచెం నా ఇంట్రెస్ట్ చూసి మా వారు కట్టించారండి. ఎక్స్ట్రా ఏమీ పెట్టొద్దు, అచ్చం మడుల్లోనే పెంచుకోమన్నారు. కానీ అంతకంత పెంచేసాను నేను.
ఆల్రెడీ మిద్దె తోట చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే కొత్తగా చేస్తున్న వాళ్ళకి కానీ ఈ మడులు బెటరా లేకపోతే కుండీలు బెటరా అనేవి కూడా మనం మాట్లాడుతూ తెలుసుకుందాం. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే మాకు WhatsApp అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్, డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి 240 GSM, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక 3 నుంచి 5 సంవత్సరాలు అయితే డెఫినెట్లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో, 13 వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు 10 రకాల విత్తనాలు వస్తాయి. ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు, రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయన్నమాట. 26 వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వాము, ఎప్సమ్ సాల్ట్, పాసిలోమైసిన్, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat 1 kg blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో 19 రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including EPNM, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు 3 నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక 2 కిట్స్ తీసుకుంటే 3 నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు. చూద్దాం మరి ఏమేమి పెంచుతారో చూపించండి. మీ దగ్గర ఉన్న స్పెషల్స్ ఎట్లా పెంచుతాం అనేవి అన్నీ.
స్పెషల్ అంటే జనరల్‌గా మేము తినేయే పెంచుతాను. దేవుడికి పూలు అంతే. కొన్ని లాస్ట్ ఇయర్ అయితే లాంగ్ బీన్స్, రెడ్ చిక్కుడు పెంచాను కానీ, మనకి టేస్ట్ వీళ్ళకి <chuckles> ఇంట్లో వాళ్ళకి అంతగా మనయే మనం ఎప్పుడు తినేయే కావాలన్నారు. <chuckles> ఇంకా ఎందుకులే అంత
ఎగ్జాటిక్ ఎగ్జాటిక్వి నచ్చవు కదా.
వాళ్ళకి నచ్చవు వాళ్ళకి.
నేనేమో
మనకు చూసుకోవడానికి బావుంటాయి గానీ, వాళ్ళకి వండి పెట్టేసరికి వాళ్ళకి మన ఎప్పుడు ఉండేయే కావాలంటారు. అందుకని
ఎగ్జాటిక్వి ఎందుకు అయ్యాయి అంటే ఎవరు తినరు కాబట్టి అవి ఎగ్జాటిక్ అయ్యాయి.
<laughs>
అంటే ఎవరు పండించరు ఎక్కువ, అందుకనే అవి ఎగ్జాటిక్‌గా అయిపోయాయి అనుకుంటా.
ఆ! మనకి చూస్తానికైతే బావుంటాయి.
ఇదంతా ఎంత ఏరియా ఉంటది?
మొత్తం 300 గజాలండి మా ఇల్లు. ఒక 100 గజాలు అక్కడ ఓ ఇల్లుంది కదా ఎనకాల.
ఓకే. ఓకే. సో, అప్రాక్సిమేట్‌లీ 200 గజాల్లో ఉంటది.
ఇంకా ఒక 200 గజాలు. హ్మ్.
ఎన్ని మొక్కలు ఉండొచ్చు మీ దగ్గర దాదాపుగా?
<chuckles> లెక్క పెట్టలేదు.
లెక్క పెట్టలే కదా! అన్ని కుండీల్లో నాకు ఇవి ఆనియన్ పీల్స్ అవి కనిపిస్తున్నాయి.
హ్మ్. అది ఒక బస్తా తెచ్చేసి ఆ!
మల్చ్‌లాగా ఏస్తారా?
అన్నిట్లో వేసేస్తాను.
మల్చ్‌లాగా.
నీళ్ళు పోస్తూ ఉంటే కుళ్ళిపోతున్నాయి. అంటే మధ్య మధ్యలో కొంచెం మట్టి మన దగ్గర ఏదైనా కుండీలో తీసేసిన మట్టి అది వేసేస్తుంటాము.
హుహు. మీకిక్కడ అన్నీ దొరుకుతాయా? విజయవాడలో కావాల్సినవన్నీ.
ఆ! అన్నీ దొరుకుతాయండి. ఆ! మాకేం కావాలన్నీ మళ్ళీ మా గ్రూప్ వాళ్ళు అన్నీ <chuckles> లీలాకుమారి గారు అన్నీ అరేంజ్ చేస్తారు మాకు.
నర్సరీలు బానే ఉన్నాయి ఇక్కడ. ఓకే.
మేము నర్సరీల దాకా ఎళ్ళక్కర్లేదు.
<chuckles> ఎక్కడెక్కడో వెరైటీలన్నీ తెప్పించుకుంటారు.
ఎక్కడికి ఎళ్ళక్కర్లే, అన్నీ అరేంజ్ చేస్తారు. ఆ! అన్నీ అరేంజ్ చేస్తారు.
<laughs>
వన్ ఎర్త్ వన్ లైఫ్ గ్రూప్‌లో మాకు ఈ నారులు ఇచ్చారండి. వంగ, కాలీఫ్లవర్, క్యాబేజ్ నారులు, క్యాప్సికమ్. ఈ మందార దేవుడికి మామూలుగా నందివర్ధనం. ఇది నిమ్మ అండి.
మీకిదంతా మడులు బెటర్ అనిపించిందా?
నిమ్మ. హ్మ్.
లేకపోతే కుండీలు బెటర్ అనిపించిందా? పెయింట్ బకెట్స్ పెట్టారు గదా!
హ్మ్. హ్మ్.
ఈ బకెట్లు, టబ్స్ బెటర్ అనిపించిందా మొక్కలు పెంచడానికి?
హ్మ్.
లేకపోతే మడులు బెటర్ అనిపించిందా?
అంటే ఒక్కోసారి పెద్ద మొక్కలకైతే అండి, పాదులకి, ఫ్రూట్స్ మొక్కలకైతే మడులు బావుంటాయండి. మనం చిన్నయి ఏంటంటే గబుక్కున మనం మొక్క మన కూరగాయలకి అయిపోంగానే మనకి 3 నెలలే గదా ఉంటది. 3 నెలలు, 4 నెలలు అయిపోంగానే మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది.
<chuckles> లా లాంగ్ టర్మ్ ఉన్నవి.
మడుల్లో అయితే అయి తవ్వి తీసి మడి ఎండబెట్టి అది కొంచెం కష్టం అవుతది.
ఆ!
పనోళ్ళు దొరకరు గదా మనకెక్కువ.
కానీ 2 ఉంటే బెటర్ గదా!
<chuckles> ఆ! ఆ వాటికేమో అలా పాదులకి, పళ్ళ మొక్కలకి అవి బావుంటాయండి.
అది ఇది కాంబినేషన్.
మనకి ఆకుకూరలకి,
మామూలు పూల మొక్కలకి, కూరగాయలకి.
ఆ! పూల మొక్కలకి, ఆ! ఈ మిర్చి, టమాటా ఇవన్నీ 3 నెలలే గదా ఉంటాయి మనకి. ఈ బీన్స్ కానీ ఇవన్నీ అవి వాటికి ఇవి సరిపోతాయండి.
ఇదేంటి ఫస్ట్ ఉన్నది?
ములగ అండి. ఇదా డిసెంబర్ అండి.
ఓకే.
ఇంకా పూత రాలే. ఇంకా కరేపాకుంది.
మీ మీ ఇంట్లో చాలా ఉన్నాయి నిమ్మకాయలు.
ఇది నిమ్మ.
ఇక్కడ చూసా, అటుపక్క ఉన్నాయి, ఇటుపక్క ఉన్నాయి.
<chuckles> ఇప్పుడే పూతొచ్చి <chuckles>
నిమ్మకాయలు బాగా వాడతారని పెట్టారా? <chuckles> ఇది ఆకాకరే కదండీ?
ఆ! ఆకాకర మేల్ అండి. ఫీమేల్ దొరకలేదు నాకు. <laughs>
మీ మడులు ఎంత డైమెన్షన్స్ ఉంటాయి? ఎలా పొడుగ్గా కట్టించారు కదా! మొత్తం ఒకటే మడి?
ఆ! పిల్లర్ మీద, పిల్లర్స్ మీద అలా పొడవుగా.
హుహు. లాంగ్ ఎంత అంత పొడుగు ఒకటేనా?
అంటే కింద నాపరాళ్ళేసామండి కింద.
అదే హైట్‌లో కట్టించారు గానీ అంటుంది.
హ్మ్. ఒక అడుగు హైటు, 2 అడుగులేమో నాపరాళ్ళు. కింద ఒక అడుగు ఇదుంటాయి అదేంటి ఇటుకలు.
ఓకే. హుహు.
2 అడుగులేమో ఇటుక రాళ్ళు.
హైట్ వచ్చేటట్టు కట్టించారు.
ఆ!
వెడల్పు కొంచెం తక్కువ ఉన్నట్టుంది కదా! 1, 1 ½ ఫీట్ వెడల్పు ఉంటది అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అంతే అండి. ఇది నిమ్మ, కాకర, ఎడేనియమ్స్ అన్నీ కలగాపులగంగా అండి. ఇది సరస్వతి ఆకండి.
సరస్వతి ఆకు.
మీ పిల్లలకా వాడతారా?
పిల్లలకి పిల్లలకి ఎప్పుడైనా కొంచెం కష్టం.
మీ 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 పిల్లలు మనవళ్ళ పేరు చెప్పండి, హాయ్ చెప్దాం.
మా మనవరాళ్ళ పేర్లు తన్మయి, జాహ్నవి, రిత్విక, ముగ్గురు మనవరాళ్ళు నాకు.
మీ ముగ్గురు మనవరాళ్ళకి హాయ్. <laughs> మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్.
Thank you అండి. Thank you అండి.
<chuckles> పార్వతి గారు వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్న అదే అన్నాను. అలాగే అదే అన్నాను, మా రీతులాగే ఉంటుంది లక్కీ కూడా అని చెప్తాను మా పిల్లలకి.
<laughs> ఆ! <laughs> చూస్తారా? మీ పిల్లలు కూడా అప్పుడప్పుడు మీతో పాటు.
చూస్తారండి.
మీరు నా వీడియోస్ ఎప్పటి నుంచి చూస్తున్నారు?
మా మనవరాలకి కూడా, మా చిన్న మనవరాలకి ఇంట్రెస్ట్ అండి, జాహ్నవికి.
ఇన్వాల్వ్ చేస్తారా?
నేనే సీడ్ వేస్తాను నానమ్మ, నా హాలిడేస్లోనే సీడు వేద్దాం, నేనే వేస్తా సీడు, నువ్వు వేయకా అని చెప్పుద్ది తను ప్రత్యేకంగా.
ఆహా! వాళ్ళతో చేసుకుంటూ
అది వేస్తుంది చక్కగా, మట్టి వేస్తుంది, పైన మట్టి వేయాలి, సీడ్ వేసాక వాటర్ పోయాలి అన్నీ తెలుసు దానికి.
ఫ్యూచర్ గార్డెనర్. <laughs> మీ తర్వాత ఆమె వారసత్వం తీసుకుంటది.
అలా చేస్తుంది తను. మెంతులు వేపిస్తాను దాని చేత. అయితే ఇప్పుడు మీ చేత వేయించాలి నేను మెంతులు, మాకు అంత బాగా రావట్లేదు మీలాగా
నేనా? <laughs> ఇది ఏం వంకాయ?
ఇది ముసుగు వంకాయ అండి, ముసుగు వంగ.
ఓహో! ఫస్ట్ టైమా పెంచడం?
ఫస్ట్ టైం అండి. ఇప్పుడే పిందె పడుతుంది, చాలా పూత రాలిపోయి ఇప్పుడే పిందె నిలబడుతుంది.
ఇదిగోండి ఇప్పుడు వచ్చాయి. మొక్క పెద్దగా పెరిగింది బాగా. మట్టి ఏం వాడతారు వీటికి? కుండీల్లో అయినా దాంట్లో అయినా సేమేనా?
ఏదైనా ఒకటే మట్టి అండి.
హుహు.
రెడ్ సాయిల్ ఫస్ట్ నేను మడులు కట్టించినప్పుడే ఒక లారీ తెప్పించుకున్నాను.
ఎర్రమట్టి.
ఒక ఒక 20-25 బస్తాలు అలాగా ఆవెరువు తెప్పించుకున్నాను.
హ్మ్.
ఒక 5-6 బ్రిక్స్ ఏమో కోకోపీట్ తెప్పించుకున్నాను.
ఓకే.
వేపపిండి అన్నీ కలిపేసి ముందు మడుల్లో పోసేసుకున్నాము అప్పుడు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు నేను ఇక మట్టి కొనట్లేదు, ఆ కంపోస్ట్నే ఇప్పుడు మట్టి అయిపోయాక మనం ఎండబెడతాం కదా, మళ్ళీ కంపోస్టే కలిపి పోస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇక మట్టిని Kitchen waste వాడతాము.
మీరు ఎలాగో Kitchen waste అంతా వాడతారు కదా!
ఇంకా వర్మీ కంపోస్ట్ ఒక్కోసారి, ఆవు పేడ ఒక్కోసారి, ఏది దొరికితే అది అవైలబిలిటీ అది అంతే.
కంపోస్ట్ చేసేస్తారు అదే. పట్టి కలిపి ఏసేస్తారు. <chuckles>
ఇప్పుడు మాత్రం మట్టి ఇంకా కొనట్లా.
మీరు ఇన్నిట్లో ఉల్లిగడ్డ పొట్టు అన్నిట్లో ఉంది. ఇన్ని కుండీలకి ఎట్ల నుంచి వస్తది? మీ ఇంట్లో అంతొస్తదా?
<chuckles> మా ఇంట్లో కాదండి, మామూలుగా షాప్‌లో, ఆనియన్ షాపుల్లో ఒక బస్తా తెప్పిచ్చేసుకుంటాను.
<laughs> ఆహా! ఓహో! <laughs> వాళ్ళు ఎలాగో పడేసేది కదా!
ఆ!
<laughs> ఆ!
పడేసేదే. అలా <laughs>
పూలు బాగున్నాయి అందుకనే మీ తోటలో మందార పూలు అవన్నీ. ఇదేదో మెడిసినల్ ప్లాంటా?
ఆ!
ఉట్టిగా వచ్చిందా?
అవునండి. అవునండి.
ఇది?
ఆ! అవును. ఒక ఏదో తులసి అన్నారు.
ఇదే?
నూజివీడు కమలా గారిచ్చారు.
ఇదేం తులసో?
ఆ?
పాండవ తులసి అది.
తుమ్మి, రెడ్ తుమ్మి అండి.
ఓహో!
రెడ్ తుమ్మి.
రేర్ వెరైటీ ఇది కూడా. రెండు ఒకే దాంట్లో వచ్చాయి?
హ్మ్. <chuckles> ఆ!
ఇది ర్యాండమ్‌గా వచ్చిందా?
ఇవి అలా పెరిగిపోతాయండి అక్కడక్కడ.
ఫస్ట్ టైం చూస్తున్నా ఈ రెడ్ తుమ్మె అయితే.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
వైట్‌ది తెలుసు ఎప్పుడు కనిపిస్తుంటది పొలాలలో అక్కడక్కడ.
హ్మ్. <chuckles> రెడ్ తుమ్మి.
పాండవ తులసి అంటారా అది?
ఇవండి నారింజ.
నారింజకాయలు.
ఆ! స్వీట్ లెమన్ అంటారు. Sweet orange, sweet orange.
sweet నారింజ. ఓహో!
హ్మ్.
ఇక్కడ కూడా పిందెలున్నాయి.
ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని ఎక్కడ తీసుకొచ్చారు?
ఇది కడియంలో తీసుకున్నాండి ఆన్‌లైన్‌లో.
ఆహా!
హ్మ్.
బానే వస్తున్నాయి అయితే.
ఆ! ఇది జామ. దీనికి మాత్రం పిందె నిలవట్ల.
పక్క పక్కనే ఉన్నాయి కదా!
హ్మ్. కింద అయితే కొంచెం గ్యాప్ ఉంది.
కొంచెం డిస్టెన్స్ ఉంటే వస్తదేమో అని అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్. హ్మ్.
కంపోస్ట్ ఇవన్నీ కంపోస్ట్ బాటిల్స్, కిచెన్ వేస్ట్ వేసేస్తారు అట్లా.
ఆ! ఆ! అలా పెట్టేస్తాను. బాటిల్స్ పెట్టేసి దాంట్లో ఏసేస్తాను. చిన్న డబ్బాలొస్తాయి గదా! మనం మొక్కలు కొనుక్కున్నప్పుడు చిన్న డబ్బాలొస్తాయి కదా!
ఆహా!
అయి గూడా అక్కడక్కడ పెట్టేసి వాటిలో గూడా ఏసేస్తాను.
Kitchen waste.
కవరుంటే కవర్‌లో ముడేసి ఏసేస్తాను.
<chuckles> ఎన్ని రకాలుంటే అన్ని రకాలు.
ఎలా అంటే అలా. <laughs>
<chuckles> యెల్లో కనకాంబరం అంటారా?
హ్మ్. యెల్లో కనకాంబరం.
భలే ఉన్నాయండి. నేను పెట్టాలి ఈ మొక్క. అందరి ఇళ్ళలో చూస్తున్నా.
<giggles> అది బిర్యానీ ఆకు.
బే లీఫ్ అంటారు.
హ్మ్.
తేజ్‌పత్తా.
ఇది నల్లేరు. అంటే మెడిసినల్ వాల్యూ.
ఇదంతా ఒక పొడుగ్గా జాయింట్‌గా ఉందా? లేకపోతే సెపరేషన్ ఉందా?
ఆ! సెపరేట్ ఉందండి. ఆ!
సెపరేషన్ ఉంది.
ఉంది. ఉంది.
ఏ పార్ట్‌కి ఆ పార్ట్ ఉంది.
ఆ! ఉంది.
కానీ చాలా మొక్కలు పెట్టగలిగారు కదా! ఇంత ప్లేస్ ఉండబట్టి.
ఆ! ఆ!
అన్నీ అడ్జస్ట్ అవుతున్నాయి అట్లా.
ఆ! అవును.
ఇదేం మొక్క?
ఇది క్రోటన్స్ లాగే కానీ ఫ్లవరొస్తుందండి దీనికి.
క్రోటనేనా? దీన్ని ఏం మొక్క అంటారు?
దీన్నేమంటారో తెలీదండి. పేరు తెలీదు.
పూలు మాత్రం పూస్తున్నాయి మంచిగానే.
<chuckles> ఆ! <chuckles> కలర్ బావుందని తీసుకున్నాను. మద్రాసు కనకాంబరం. ఆ! ఇవి మన గ్రూప్‌లో ఇచ్చిన చామంతులండి. వన్ లైఫ్ వన్ ఎర్త్ గ్రూప్‌లో ఇచ్చారు చామంతులు. గ్రీన్ చామంతి కలర్స్ కూడా ఇచ్చారు. అది డిసెంబర్ అండి. White December.
మీ దగ్గర అన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి కదా! కదా!
<chuckles> ఇది చింత.
అన్ని కలర్స్ చూసా.
చింత.
చింత మొక్క మడిలో పెడితే మడి పగిలిపోతది.
అవునా?
ఆ!
మొన్నే ప్రూనింగ్ చేసా. మళ్ళీ చిగురొస్తదని ఆగా.
దాని వేర్లు అంటే ఇక్కడ సపరేషన్ ఉంది కదా!
ఆ! ఆ!
ఈ మడి వరకు ఉంటుంది కానీ ఈ మడి పగలగొట్టేస్తది.
నాకు ఈ మునగకి ఆ! నేను మునగకి అడ్డం వస్తదనే కట్ చేశాను.
హుహు.
మళ్ళీ నిన్న చిగురొచ్చిందని ఆగాను. ఇది దొండపాదు.
ఎక్కడుంది దొండ?
దొండ అక్కడుందండి. అదే.
ఆ!
ఇది దొండ.
ఆ మడిలో ఉందన్నమాట.
హ్మ్. <chuckles>
మీరు అంతా పక్కాగా ప్లాన్ చేసుకున్నట్టున్నారు కదా!
హ్మ్.
అటు ఇటు మడులు ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో ఈ నెట్ కట్టించారు.
హ్మ్.
ఆ మడులకే రాడ్లు పెట్టించి అడ్డంగా పందిరి ఇదంతా ఒక 10 ఫీట్స్ ఉండొచ్చు కదా!
హ్మ్.
ఇక్కడ నుంచి అక్కడికి ఒక 10 ఫీట్ మందం నెట్ వేయించి క్రీపర్స్ అన్ని ఆ మడిలో పెట్టడం, దీని మీదకి పాకించడం.
ఆ! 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 ఉంటది. హ్మ్. హ్మ్. <chuckles>
కాయలు ఇక్కడ దొండకాయలు, చెమ్మకాయలు అన్నీ కాస్తే ఇక్కడ నుంచి తెంపేసుకోవడం.
<chuckles> అదే.
ఎవరన్నా క్రీపర్స్ పెట్టుకోవడానికి ప్లానింగ్ ఇట్లా చేసుకోవచ్చు.
హ్మ్.
నీళ్ళు
ఎందుకంటే నేను ఫస్టు తాళ్ళు కట్టానండి. అవి నిలవు.
ఉండట్లేవు, చీకిపోతాయి వెంటనే.
ఆ!
ఒక 3 నెలలు 6 నెలలు ఉంటాయి.
అసలు ఈ ఉడతలు కొరికేయడం, వాటి మీద నుంచి ఉడతలు తిరిగాయి కొరికేయడం. <chuckles> మనం ఇట్లా లాగి, అట్లా లాగి అయితే సాగిపోవడం, తెగిపోవడం అలా. ఇక పొద్దాక ఆళ్ళని ఈళ్ళని ఏం బతిలాడాలి <chuckles> ఒకసారి నెట్టేసేసి.
మీకు కోతులు ఏమన్నా
ఉడతలండి మాకు.
ఉడతలు ఎక్కువ.
ఆ! ఉడతలు బాగా. <laughs> కవర్లు కట్టుకుంటున్నాను.
మరి ఏం చేస్తారు ఉడతలు వస్తే? అవే.
ఆ! మిగిలితే <laughs> ఉంటాయి.
ఏం తింటాయి మీ ఉడతలు ఎక్కువగా?
బీరకాయలండి. బీరకాయలు అస్సలు బతకనియట్లా నాకు.
వస్తే బెండకాయలు?
ఆ! బెండకాయలు జోలెళ్ళవు.
ఓకే.
బీరకాయలు నచ్చినాయి వాటికి టేస్ట్.
<laughs> మీ ఆర్గానిక్ బీరకాయలని తింటున్నట్టున్నాయి.
ఆ! <chuckles> అది తిన్నది కదా అని అది కోసి గట్టి మీద పెడితే అది తినదు. మళ్ళీ ఫ్రెష్‌గా చెట్టు మీద ఉన్నదే తింటది.
ఆహా!
<laughs> అలా.
ఓహో! మీరేమన్నా విత్తనానికి వదిలి పెట్టడానికి కూడా ఛాన్స్ ఇవ్వరేమో కదా!
ఆహా! ఇవ్వదండి అసల.
మరి ఎట్లా కాపాడుతున్నారు?
మాకు 1, 2 వస్తేనే ఆనందంగా ఉంటుంది. ఇలా కవర్లు కట్టుకుంటున్నాను. పిందె కొంచెం రాంగానే కవర్ కడుతున్నాను.
కవర్స్, క్లాత్స్. మేము వచ్చేటప్పటికే అది చూసా, క్లాత్ కట్టి పెట్టారు <laughs> కాపాడడం కోసం.
ఆ! <laughs> ఆ కవరు ఆ! అయి ఉంటే ఇంక ఉన్నట్టు మాకు.
మా దగ్గరేమో కోతులు వస్తాయి.
హ్మ్.
కవర్ కట్టు, క్లాత్ కట్టు, మొత్తం ఏదైనా చెయ్యి, అది తెంపుకొని పోతాయి, తినేస్తాయి.
ఆ! మొన్న ఒకసారి కవర్‌లోంచి కూడా తినేసింది. అమ్మో! అయి అన్నారు మా "నువ్వింకా ఐడెంటిఫై ఇస్తున్నావు వాటికి.
<laughs> ఆహా. ఇక్కడ కవర్లో ఉంటాయి.
కవర్ కట్టి ఇక్కడుంది కాయ" అని చెప్పాను.
<laughs> కానీ
ఇది ఆల్ స్పైస్ అండి. ఇదేమో బెర్రీ.
మల్బెర్రీ మీ పిల్లల కోసం.
మల్బెర్రీ. <chuckles> ఉడతలండి మాకు.
హుహు. నాకేనా?
ఆ! అక్కడ పెద్ద చెట్టుంది. దానిదైతే ఒక్క కాయ తినలే మేము.
చీమలు వచ్చాయి.
దాంతో విసుగొచ్చి నేనిక్కడ ఒక చిన్న కొమ్మ పెట్టుకున్నాను. మేము తినటానికని.
అవును.
<laughs>
మీరు ఇట్లా Kitchen waste ఇట్లా వేస్తారు కదా, వాటితోటి ఏమి సమస్య ఏం రావట్లేదా?
హ్మ్. అంటే ఫస్ట్‌లో వచ్చిందండి నాకు కూడా.
ఏమొచ్చింది ప్రాబ్లమ్?
ఆ! అదే పురుగుల్లాగా వచ్చినయి.
ఆ!
అదే. అదా ఆ!
మ్యాగెట్సా?
సన్నగా అయి అంటారు కదా! శంకు అవి కాదు.
శంఖం పురుగులా?
శంకు పురుగులు అలాగ వచ్చినయి.
ఆ!
అయితే చాలామంది ఇలా Kitchen waste ఏస్తున్నారు కదా!
హ్మ్.
నాకెందుకు అలాగా పాడైపోతున్నాయి మొక్కలు అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కాతే ఒకళ్ళన్నారు ఏంటంటే, "నువ్వు మరీ సుకుమారంగా పెంచుతున్నావు మొక్కల్ని.
హ్మ్.
<chuckles> అలా కాదు. వేసేయి అయ్యే వచ్చేస్తాయి ఏం కాదు. డైరెక్ట్‌గా వేసేసుకోవచ్చు ఏం కాదు.
హుహు.
కానీ మరీ వేరే దగ్గర కాకుండా కొంచెం దూరంగా వేసేయి అయ్యే అలవాటు పడతాయి.
కుండీలో.
మరీ స్పూన్ ఫీడింగ్‌లాగా నువ్వు మరీ సుకుమారం ఏస్తున్నావు. అందుకే అవి కూడా తట్టుకోవట్లా" అన్నారు.
<laughs>
సరే కొన్ని మొక్కలు పోయితే పోయినాయి అన్నట్టు నేను వేసేస్తున్నాను.
ఆ! కానీ మంచిగానే వస్తుందా మీకు రిజల్ట్?
వేస్తుంటే ఇప్పుడు నిలబడి Kitchen waste ఏస్తే చాలా బాగా వస్తున్నాయండి.
సైడ్‌కి ఇట్లా వేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వండినవి కాదు.
ఒక్కోసారి ఆ! వండినయి అస్సలు వేయను.
ఓన్లీ కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు వాటిలో ఏస్తారు.
వండినయి అస్సలు ఆ! ఒక్క కిచెన్ వేస్ట్, ఉల్లిపాయ తొక్కలు అవే ఇంకా.
కంపోస్టింగ్ అవే అయిపోతాయి. అవే వస్తాయి.
ఆ! అవే అయిపోతున్నాయి. ఒక్కోసారి పైన మట్టేస్ ఆ!
ఎక్కువ ఇట్లా కుమ్మరించడం కాదు కానీ కొంచెం పల్చగా పల్చగా ఒక లేయర్ లాగా ఏస్తున్నారు.
సైడ్‌కి. హ్మ్. ఒక సైడ్‌కి కొంచెం వేస్తూ ఉంటే మనం నీళ్లు పోస్తూ ఉంటే అవే మగ్గిపోతాయి కదా!
ఈ పువ్వు బాగుందండి.
హ్మ్.
చాలా వెరైటీలు ఉన్నాయి. కొత్త కొత్తవి ఉన్నాయి. ఇదైతే నేను ఎప్పుడు చూడలా.
<chuckles> ఇది కూడా మా గ్రూప్‌లో ఇచ్చిందేనండి.
గోరంట పూలు కదా!
ఆ!
ఇదేం పువ్వు అంటారు?
దీని పేరేమంటారో నాకు తెలీదు.
తెలీదా?
Butter cup.
Butter cup.
ఆ! Butter cup. హ్మ్.
ఈ ఈ మొక్క బ్లాక్‌బెర్రీ అని అంటాం.
ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారు.
ఆ లీఫ్ ప్యాటర్న్ అట్లా ఉంది చూడడానికి.
హ్మ్. హ్మ్.
పువ్వు బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
ఏంటి?
రెడ్ డిసెంబర్ అండి.
రేర్ కదా!
ఆ! రేర్ వెరైటీనే. ఇది బుల్లెట్ మిర్చి అండి. కాతే ఆకుముడతొచ్చింది. బూడిద చల్లాను. మళ్ళీ ఇప్పుడు వస్తుంది కొంచెం కాయ. మామిడల్లం అండి ఇది. పాలకూర. మామిడల్లం.
ఇవి బాగున్నాయి. ఇవి కూడా డిసెంబర్ కదా!
ఇవి నామాల డిసెంబర్ అంటాం గదా!
మీ దగ్గర వైలెట్ ఉంది, వైట్ ఉంది, ఇది ఉంది, రెడ్ ఉంది.
హ్మ్. హ్మ్. రెడ్ ఉంది. హ్మ్.
యెల్లో కూడా ఉంటాయా?
ఆహా!
యెల్లో డిసెంబర్ ఏమి ఉండవు కదా!
యెల్లో అది ముళ్ళ గోరింట అంటాం గదా!
ఆ!
దానికి చాలా ముళ్ళుంటాయండి.
పిల్లలు కదా! పుచ్చుకుంటాయి.
పిల్లలు వస్తారు గబుక్కుని గార్డెన్‌లోకి. అందుకని అదొక్కటి పెట్టను యెల్లో ఒకటి.
ముళ్ళులు ఉంటాయా వాటికి?
ఆ! ముళ్ళ గోరింట అది.
నాకు ఆ వాటి గురించి ఏది తెలీదు.
ఇది గరికండి.
గరికెందుకు పెట్టారు?
వినాయకుడికి.
పూజ కోసం.
ఆ! హ్మ్.
అయినా ఇంటి మీద గరిక ఉంటే మంచిదని విన్నా నేను కూడా.
అవునా? ఆహా!
చిన్న పాట్లో పెట్టమని చెప్పారు నాకు ఒకరు.
ఆహా!
నేను కూడా పెడతా అయితే.
<chuckles> ఇది గోరింట. గోరింటాకు.
ఇంకొక సెక్షన్ ఆఫ్ మిద్దె తోట, పార్వతి గారి మిద్దె తోట. ఇదిగోండి ఇట్లా వేశారు ఆనియన్ పీల్స్ బకెట్లో. ఇది తీస్తే Kitchen waste కూడా, అంటే వెజిటబుల్ది పీల్స్, ఫ్రూట్ పీల్స్ కూడా ఇట్లా సైడ్కి వేశారు. జనరల్గా ఇట్లా వేస్తే అవి గ్రబ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉండకపోలేదు.
హ్మ్. హ్మ్.
వస్తాయేమో జాగ్రత్త అని చెప్తున్నా మీకు.
హ్మ్. హ్మ్. అలాగే. అలాగే.
కొంచెం అంటే మొక్కలు బలంగా పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు గ్రబ్స్ వచ్చిన వాటికి ఏం కాకపోవచ్చులేండి.
హ్మ్. <chuckles> కానీ అవేస్తే వాటికి గూడా బలం ఉంటుందండి. మనం అంటే పొద్దాక లిక్విడ్స్, ఎరువులు మనం ఎయ్యాలంటే వేయక అలా వేసేస్తే నిజంగానే అవి గూడా మొండిగా పెరుగుతున్నాయి.
చేసే ఓపిక లేనప్పుడు.
ఏదో బలం అందుతుంది గదా వాటికి.
ఈ మందారం చూడండి ఎంత బాగుందో.
ఆ! అంటే అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాము.
చేస్తారా?
హ్మ్.
దీన్ని ఏమన్నారు?
ఇది జూకా మందార అండి. హ్మ్.
ఎంత అందంగా ఉన్నాయి ఈ పూలైతే.
హ్మ్. కానీ సైజ్ తగ్గింది కొంచెం. చామంతులండి. ఇప్పుడే మొగ్గలొస్తున్నాయి. కలర్స్ అన్నీ. మరి వస్తే గాని ఏ కలరో తెలీదు.
వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ పూస్తే భలే ఉంటది ఈ ట్రీ నిండా.
హ్మ్. <chuckles> అదే.
అండ్ ఇది ఒక్క అడీనియం, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎడీనియం. ఇది యెల్లో నూరు వరహాలు. యెల్లో.
మందారమా, బెండకాయలా, ఇవేంటి మంచి వెరైటీగా ఉన్నాయి.
హ్మ్. ఆ! కస్తూరి బెండండి. మెడిసినల్ వాల్యూ అండి.
ఆహాహా. వండుకోవచ్చా ఈ కాయలు?
ఆ! వండుకోవచ్చండి. చాలా మెడిసినల్ వాల్యూ అని మొన్న ఆయుర్వేదం డాక్టర్ గారు గూడా యూట్యూబ్‌లో చెప్పారు. కస్తూరి బెండ ఆయన ప్లాంట్ చూపిచ్చి చెప్పారు.
ఆహా.
చాలా మంచిది కస్తూరి బెండ అనని చెప్పేసి.
విత్తనాలు చేస్తున్నారా మీరు? ఇవి
ఆ! చేస్తానండి. అంటే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఒకసారి మనం వండుకొని విత్తనాలకు వదిలేద్దామని.
వండుకున్నారా ఇంత ఇప్పటి వరకు?
ఆ! వండానండి ఒకసారి.
మంచి మామూలుగానే ఉంటాయి, మన బెండలాగానే ఉంటాయా?
ఆ! ఆ! మాములుగా కొంచెం నూగ్గా ఉంటది పైన. అంతే అటు ఇటు కట్ చేసి మనం మగ్గబెట్టేసుకోవడమే.
మంచిగా ఉంటాయి.
హ్మ్. బావుంది.
ఆ కాయలు ఎట్లుంటాయి ఏమో కానీ పువ్వులు మాత్రం అందంగా కనిపిస్తున్నాయి.
ఆ! నాకు మరువం పెరగదండి.
రాగానే
మరువం అసలు నా దగ్గర. అందుకే ఇది ఒకటి ఫ్రాగ్రెన్స్ కని ఇది పెంచానమాట మంచి మంచి స్మెల్ వస్తుంది.
ఇది మరువం కాదా?
అహా! కాదు.
ఇది వైలెట్ పూలు వస్తాయి అదేనా?
ఈ పువ్వులు రావు.
ఉత్తదే.
ఊరికే ఫ్రాగ్రెన్స్ కోసం.
మాచిపత్రం ఫ్యామిలీ ఏమో.
హ్మ్.
జాంకాయలు.
<chuckles>
దీనికి కూడా ఇందాక వచ్చేటప్పటికి అది కట్టి పెట్టారు.
కట్టాను. <chuckles>
చిన్న చెట్టు లాగానే ఉంది కానీ కాయలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్నీ ఇక్కడ.
అసలు చాలా పిందెలు రాలిపోయినాయండి. ఈ Kitchen waste ఇది పెట్టాక నిలబడిందండి. ఇది Kitchen waste.
ఓహో!
హ్మ్.
ఈ కవర్ కాన్సెప్ట్ బాగుంది.
హ్మ్. అంతా ఇది కిచెన్ వేస్టే.
సింప్లిఫైడ్ కంపోస్ట్ కదా, ఇబ్బంది లేదు.
హ్మ్. <chuckles> ఇలా పెట్టేస్తాను. మరి ఇలా పురుగులొస్తున్నాయని.
కవర్కి హోల్స్ ఉంటాయి కదా,
ఆ! కింద హోల్స్ ఉంటాయి.
అవి అట్లా ఊజ్ అవుతూ అదే వెళ్ళిపోతుంది.
ఆ! అవే పోతూ ఉంటాయి. హ్మ్.
మళ్ళీ అది ఎరువు కాగానే తీసుకెళ్ళి దాంట్లో డంప్ చేసేస్తారు.
ఆ!
అదే
దాంట్లోనే వేసేసి మళ్ళీ ఇంకో కవర్‌లో పెట్టేసుకోవడం అంతే.
వేసేస్తారు. ఏం లెమన్?
ఆరెంజ్ లెమన్ అంటారు. టేబుల్ లెమన్ అంటారు.
కాయలు ఉన్నాయా కాసినవి కింద? ఇక్కడ ఉంది.
ఉన్నాయి ఉందా?
ఇక్కడ ఉంది
మొన్నే 4 కట్ చేసాను.
కదా.
హ్మ్. ఇది దీంట్లో ఇది మల్లుంది. ఇది మల్లె.
ర్యాండమ్గా వచ్చిందా లేకపోతే రెండు కలిపి పెట్టారా?
అహా! లేదు పెట్టినట్టున్నాం అప్పుడేదో ఖాళీ లేక.
<laughs>
అదే బొండు మల్లె అంటాం గదా! అదనమాట ఇది. ఇవి గ్రీన్ వంగండి. Green long. హ్మ్.
వంకాయలు 5-6 రకాలు కనిపించాయి.
ఆ! గ్రీన్ రౌండ్ గూడా ఉంది. గ్రీన్ లాంగ్ ఇది.
ఎక్కువ ఏమి ఇష్టం మీ తోటలో?
ఆకుకూరలు ఇష్టమండి.
ఎక్కువ?
ఆకుకూరలు మన ఆకుకూర ఎంత వేసుకున్నా పసరుగా ఉండదు. మనం బయటియి ఆకుకూర ఎక్కువ వేసుకోలేం. ఆ పసరుగా ఉన్నట్టు ఉంటది. మన ఆకుకూర అనుకోండి ఎంత ఆకుకూర ఏసుకున్నా కమ్మగా ఉంటది. మెత్తగా ఉడికిపోతది. ఇహ ఆకుకూర తింటున్నా అన్నా ఏమి అనిపించదు.
అండ్ ఆకులు తొందరగా కూడా వస్తాయి కంపేరిటివ్లీ, ఈజీగా వస్తాయి.
ఆ! తొందరగొస్తాయి. మనకి ఇప్పుడు మునగాకు కూడా ఏసుకుంటున్నాం గదా! అది గూడా మేము దోస మీద గూడా మన కొత్తిమీర ఎలా ఏసుకుంటాము, అలాగా మునగాకు, పాలకూర వేసేసుకుంటాము.
మిమ్మల్ని చూసి ఎవరైనా పెట్టారా ఇక్కడ మిద్దె తోట?
మా అమ్మ చూసా.
ఎవరైనా అంటుంటారా?
బెటర్. ఆ!
మీ బయట నుంచి కనిపిస్తుంది మీ గార్డెన్ అటు నుంచి వస్తున్నప్పుడు ఎవరైనా ఇవన్నీ చూసి చూద్దామని వచ్చారా?
<chuckles> పెట్టారు మా వాళ్ళు. ఆ! పెట్టారు గానీ కంటిన్యూ చేయలేకపోతున్నారు పెట్టుకొని.
<laughs> అందరికి మీ అంత ఓపిక ఉండాలి కదా.
ఇంట్రెస్ట్ ఉండాలి ముందు. ఇంట్రెస్టు అది మనకే ఏయో పనులుంటాయి కానీ, దీని మీద ఎక్కువ టైమ్ స్పెండ్ చేయాలి కదా! హ్మ్.
మీరు ఎంత టైం స్పెండ్ చేస్తారు మీ తోటలో?
పొద్దున ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ అండి. గ్యారంటీగా ఉంటాను.
2 గంటలు.
ఆ! పొద్దున ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్.
పొద్దున ఎప్పుడు ఎక్కుతారు పైకి?
పొద్దున గూడా అంటే మా వారు నేను వస్తాము. ఆయన పూలు కోస్తూ ఉంటే, నేను ఏమన్నా పాలినేషన్ గానీ, ఎండిపోయినయి <chuckles> అలాంటివి తీసుకోవడం, అలాంటియేమైనా సర్దుకునేయి నేను చేసుకుంటాను. నీళ్ళు పోయడం అలాంటివి నేను చేసుకుంటా ఆయన పూలు కోస్తే.
మరి సాయంత్రం మళ్ళీ?
ఈవినింగ్ అయితే కొంచెం ఏయన్నా ఇలా తాళ్ళు కట్టుకోవడమో, ఏయన్నా <chuckles> కొన్ని ఉంటాయిగా ఏయో పనులు మనకి.
<laughs> ఓకే. ఏమన్నా ప్రూన్ చేసుకోవడం, కంపోస్ట్ చేసింది కలుపుకోవడం.
ఆ! ప్రూనింగ్ అని. ఆ! ఏమన్నా మందేయాలన్నా.
స్ప్రేయింగ్ చేయడం.
ఆ! స్ప్రేయింగ్ ఏయో ఒకటి ఇంకా సాయంత్రం పూట అలాంటివి.
అవును. మీరు ఏమి స్ప్రే ఏమైనా చేస్తారా మొక్కలకి?
నీమ్ ఆయిల్ చేస్తాము.
ఇంకా?
నీమ్ ఆయిలు, మీరా షాంపూ కలిపి చేస్తాను.
హుహు.
ఇంకా అంటే సీవీడ్ లిక్విడ్ చేస్తాను.
అప్పుడప్పుడు ఇస్తుంటారు.
అప్పుడు నెలకొక్కసారి సీవీడ్.
ఇంకేం వేస్తారు మొక్కలకి ఎరువులు?
ఎరువులంటే అంతే కంపోస్టు, ఈ కిచెన్ వేస్టు.
కంపోస్ట్, ఆవు పేడ, Kitchen waste గవే ఏస్తారా?
కంపోస్ట్ ఆవు పేడ అవైలబిలిటీ ఉంటే ఆవు పేడ ఏస్తాము. లేదంటే వర్మీ కంపోస్ట్ ఏస్తాము.
మీ ఇంట్లో మీరు ఇదంతా పెట్టినప్పుడు ఒప్పుకున్నారా?
ఆ!
మీరు పెడతా అన్నప్పుడు?
ఫస్టు ఆ!
<chuckles>
నేనేం చేస్తాను అనుకున్నారు.
ఆ!
తర్వాత నా ఇంట్రెస్ట్ గమనించుకొని సరే కట్టించుకోమన్నారు.
హ్మ్. ఇంకా లాక్‌డౌన్‌లో ఎలాగో అప్పుడు కూరగాయలు మనకి అంతకు ముందే లాక్‌డౌన్ ముందే.
ఆ! ముందే కట్టించుకున్నాం మేము. ముందే లాక్‌డౌన్ ముందే 1 ఇయర్ ముందు కట్టించాము. నెక్స్ట్ ఇయర్ లాక్‌డౌన్ అయింది. నేతి బీర, ఇది మామూలు బీర.
బీరకాయ ఎక్కడి నుంచి వచ్చింది? అది బకెట్‌లో ఉందండి నేతి బీరకాయ.
ఆ! బకెట్‌లో ఉందండి. అది కూడా Kitchen waste వల్లే వస్తుంది పిందె. ఇది రెడ్ జామ అండి. రెడ్ జామ. మొన్న పూతొచ్చింది గానీ నిలవల.
హుహు.
కాయ అవల.
ఇది 1 ఇయర్ అయితుందా పెట్టి?
హ్మ్. ఆ!
1 ఇయర్ అయితే వస్తాయి.
అవును. హ్మ్. వస్తాయా?
1 ఇయర్ వరకైతే పూత వచ్చినా రాలిపోతది.
ఇది? హుహు.
తర్వాత నెక్స్ట్ టైమ్ వచ్చింది
అదే మొన్న పూతొచ్చింది. ఆ కాయ ఎలా ఉంటదో చూద్దాం అనుకున్నాను. <chuckles> కానీ నేను బీరకాయ బీరకాయ.
కవర్ ఇదే గదా! బీరకాయలు. ఇలా ఇలా కడుతున్నారు ఉడతల నుంచి కాపాడుకోవడం కోసం.
<laughs> అదే.
<chuckles>
అదిగోండి బీరకాయ.
ఓకే.
ఇలా కడితే ఉంటది.
పాలినేషన్ చేసి కట్టేస్తారు ఇంకా.
ఆ! ఆ! అంటే ఒకరోజు.
ఇదిగోండి అన్నీ.
<chuckles> ఆగే.
ఇలా. <chuckles> ఆ! ఒకరోజు పాలినేట్ అయిన తర్వాత ఇట్లా ఏం ఖరాబ్ అవ్వవు కదా కాయలు?
హ్మ్. హుహు.
లోపల కవర్ కడితే ఊపిరి ఆడకుండా ఏం అవ్వదు కదా?
హ్మ్. హ్మ్. అహా! ఏమో కొంచెం ఉంటదిగా ఉంటది.
ఎయిర్ గ్యాప్ వచ్చేటట్టు ఉంటది.
హ్మ్.
మేమైతే జిప్ లాక్స్ కూడా హైదరాబాద్‌లో కొంతమంది జిప్ లాక్స్ వేస్తారు.
హుహు. హుహు.
వేసుకున్నా బాగానే ఉంటది. ఇట్లా కూడా మళ్ళీ ఇది Cost effective.
హుహు. హ్మ్.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి.